Welcome to A P T S five news. ప్రాణాలు తీసిన ట్రాక్టర్ సరదా. ట్రాక్టర్ నడపాలన్న సరదాతో వ్యక్తి ప్రాణాలు కోల్పోయిన ఘటన కర్నూలు జిల్లా కోసిగి మండలం కొల్మన్పేట గ్రామంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే, తొలకరి వర్షాలు పడి పొలాలు చదును చేసే పనిలో రైతులు ట్రాక్టర్లను ఆశ్రయించి పంట పొలాలను చదును చేసే పనిలో భాగంగా తిప్పలదొడ్డి పొలిమేరలో గల తమ పొలాన్ని చదును చేయడానికి కొల్మన్పేట గ్రామానికి చెందిన రైతు ట్రాక్టర్ యజమానితో తమ పొలంలో రూటర్ వేయాలని కోరాడు. సదర్ ట్రాక్టర్ యజమానితో పాటు ట్రాక్టర్ నేర్చుకోవాలని ఉత్సాహంతో ఉన్న కొలన్పేట గ్రామానికి చెందిన తిప్పయ్య కుమారుడు ఆంజనేయ అలియాస్ ముక్కరయ్య అనే నలభై సంవత్సరాల వయసు గల వ్యక్తి పక్కవారు వద్దని వారిస్తున్నా వినకుండా రోటవేటర్ పనిలో రన్నింగ్లో ఉన్న ట్రాక్టర్ ఎక్కబోయి పొరపాటున కాల్జారి రూటర్ కింద పడి తీవ్ర గాయాల పాలయ్యాడు. వెంటనే గమనించిన ట్రాక్టర్ యజమాని మరియు రైతులు బాధితుని హుటాహుటిన కోసిగి ప్రభుత్వాసుపత్రికి తరలించగా తీవ్ర గాయాల్లో ఉన్న బాధితులు మార్గమధ్యంలో ప్రాణాలు కోల్పోయారు. శరీరంలోకి కాలుతోడ భాగాల్లో రోటవేటర్ బుల్లెట్లు కోసుకోగా మర్మాంగం వద్ద తీవ్ర గాయాల కారణంగా చనిపోయి ఉంటాడని గ్రామస్తులు చర్చించుకుంటున్నారు. మరణించిన ఆంజనేయ అలియాస్ ముక్కరయ్యకు భార్య, ఇద్దరు మగపిల్లల సంతానం ఉన్నారు. మృతుడి పోస్టుమార్టం నిమిత్తం ఆదోని ఆసుపత్రిలో తరలించినట్లు సమాచారం.